మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
ఒకవేళ నిజంగా మీ బలం, మీ అండ, మీ తండ జగన్మోహన్ రెడ్డే అయితే, ఆయన ఎవ్వరికీ భయపడకపోతే అసెంబ్లీకి ఎందుకు పోవట్లేదు?
ఎందు ఎన్నిసార్లు ఈ ప్రశ్న మీరు చేస్తారు అంటే మీ ద్వారా నేను క్లారిటీగా చెప్పదలుచుకున్నానంటే సాధు గారు, క్లారిటీగా మేము చెప్తున్నాం, అసెంబ్లీకి వెళ్ళటం సమస్య కాదు. అసెంబ్లీకి వెళ్ళాలంటే సరే, ప్రజా తీర్పుని మేము శిరసావహిస్తున్నాం, మాకు పదకొండు స్థానాలే వచ్చాయి, ఓకే, పదకొండు స్థానాలతో మేము అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాం. హోదా ఎందుకు అడుగుతున్నామంటే,
మీరు అడగట్లే, అడుక్కుంటున్నారు.
సరే మీరు ఏ భాషలు తీసుకోండి, ఇది రాజకీయంగా మేము అడుగుతున్నాం స్పీకర్ని. ఎందుకు అడుగుతున్నామంటే వాళ్ళు ముందుగానే చెప్తున్నారు పులివెందుల ఎమ్మెల్యే అని జగన్మోహన్ రెడ్డి గారికి. ఒకవేళ ఎమ్మెల్యే స్థాయిలో మేము చూస్తున్నాము రా జగన్మోహన్ రెడ్డి గారికి అన్నది అది ఇండికేషన్. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాదు, నలభై శాతం పదకొండు సీట్లు వచ్చినప్పుడు కూడా నలభై శాతం పైచిలుకు ఓట్ బ్యాంక్ సాధించుకున్న ఒక బలమైనటువంటి శక్తి, ఆయన్ని ఎమ్మెల్యే అంటారా? ఓటమి జయాపజయాలు దైవాదినాలు. ఓడినంత మాత్రాన మీరు ఆ రకంగా చూస్తారా? రేపు అసెంబ్లీలోకి వెళ్తే మీరు ఎమ్మెల్యేగానే జగన్మోహన్ రెడ్డి గారిని ట్రీట్ చేయాలనుకుంటే మాకు ఆ సమయం చాలదు. బడ్జెట్ పెట్టేటప్పుడు కానీ ప్రభుత్వ పరిపాలన పైన ప్రజా గొంతై హౌస్లో మాట్లాడాలంటే మా టైం మాకు కావాలి. మా టైం మాకు కావాలంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రతిపక్ష హోదాతో ఇవ్వగలిగితే మాకు టైం వస్తుంది.
వైసీపీ ఇప్పుడు అధికారంలో లేదు, వైసీపీ ఇప్పుడు అధికారంలో లేదు, వైసీపీ ఓడిపోయి ఉంది అనేటువంటిది ఇంటెన్షన్ మీకు మీకు అందరికీ ఎక్కింది కదా.
ఒక్క నిమిషం సార్. ఎస్ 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 ఎందుకు ఎక్కదు?
అంటే మీరు అడిగినంత సమయము స్పీకర్ కానీ రూలింగ్ పార్టీ కానీ ఎందుకు ఇస్తుంది? మీ రూలింగ్లో ఉన్నప్పుడు ప్రతిపక్షానికి ఇచ్చారా?
ప్రతిపక్షం ప్రతిపక్షం ఈరోజు అసెంబ్లీలో ఒక్క వైసీపీవే. ఎన్ని స్థానాలు అన్నది పక్కన పెట్టండి, పదకొండు స్థానాలు అయినప్పటికీ తక్కువ స్థానాలు అయినప్పటికీ ప్రతిపక్ష ప్రతిపక్షం ఎవరు ఉన్నారు? వైసీపీ అయింది. కాబట్టి వైసీపీకి ప్రతిపక్ష హోదా వస్తే మాకు కొంత సమయం వస్తుంది, సమయంలో ప్రజా గొంతును వినిపిస్తాము. మాకు ఆ హోదా ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నామంటే, హోదా అంటే గుర్తింపు కోసం కాదు, మాట్లాడటానికి సమయం కోసం గుర్తించాలి సాధు గారు. అందుకే మేము కోర్టు కూడా హైకోర్టుకు కూడా వెళ్ళాం. హైకోర్టుకు వెళ్ళి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మీరు ఇప్పించండి అని హైకోర్టు వారికి మేము అడగటం జరిగింది. హైకోర్టు నుంచి స్పీకర్కి నోటీసులు కూడా వెళ్ళాయి. నోటీసులు వెళ్తే సాక్షాత్తు ఒక రాజ్యాంగ హోదాలో ఉన్న స్పీకర్ రిసీవ్ చేసుకోలేదండి. ఏ భయమా?
జగన్మోహన్ రెడ్డి గారు హౌస్కి వస్తే మీ తాట తీస్తారని భయమా? మీ రహస్యాలు బయటపెడతారని భయమా? మీ మోసాల చిట్టా విప్పుతారని భయమా? ఏం భయం? భయం ఆవహించబట్టే మీరు నోటీసులు కూడా అందుకోలేదు. ఏ ఇవ్వండి అయ్యా, సరే మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం, అడుక్కుంటున్నాం, ఇవ్వండి, ప్రజల కోసం అడుక్కుంటున్నాం, ఇవ్వండి అయ్యా. ఇవ్వడానికి మీకేంటి ప్రాబ్లం? భయం కాదా? నేను అడుగుతున్న దానికి ధైర్యంగా సమాధానం చెప్పగలరా స్పీకర్? కానీ నేను ఒక కౌన్సిల్ సభ్యుడిగా, నేను ఒక ఎమ్మెల్సీగా నేను అడుగుతున్నాను, ఇవ్వగలరా? మీరు ఎందుకు ఇవ్వరు? అలాంటప్పుడు మేము సభకు వచ్చి లాభం ఏంటని అడుగుతున్నాను. సమయం ఇవ్వనప్పుడు, మా గొంతు వినిపించే సమయం మాకు లేనప్పుడు సభకు వచ్చే అవసరం లేదు. ఈరోజు బడ్జెట్ మీద తప్పుల తడకతో బడ్జెట్ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టాడు, మోసపూరితమైన బడ్జెట్ ప్రవేశపెట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం పడిపోతున్నటువంటి ఎన్నికలు వస్తున్న సమయంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతాం, ఎవరైనా సహజం ఇది. ఎన్నికల సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ పెడతాం, ఓకే, గవర్నమెంట్ వచ్చేసింది, టీడీపీ వచ్చింది, మేము ఓడిపోయినాం, ఓకే.
అవును.
ఓడిపోయిన తర్వాత ఏంటి పెట్టాలండి? ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారా? ఏడో నెల వరకు ఎనిమిదో నెల సిగ్గు లజ్జ శరం ఉందా?